గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రభోస్య గోత్రభవయః చిటికల గోత్రభోస్య యజమానమేస్య తిరుపతయ్య నామధేయస్య గణేష్ నామధేయస్య భారతీ నామధేయస్య నిక్షయ్ నామధేయస్య లోకాంక్ష నామధేయస్య జితేంద్ర నామధేయస్య సాయి నామధేయస్య విష్ణు నామధేయస్య సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి స్వామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విష్ణుచారి బీజాని విశ్వకర్మన్ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
పేరు గణేష్, రామంతపూర్ నుంచి వచ్చినామండి. మా పాప బర్త్డే ఉండే, ఇన్స్టాగ్రామ్లో చూసి మంచిగా అనిపించింది. మాకు కూడా ఒక వన్ టైం ఫుడ్ ఇద్దామనేసి అనిపించి రీల్స్లో చూసి బాగా అనిపించడము, అందరినీ గ్యాదర్ చేయడం మాకు మంచిగా అనిపించింది. అందుకనే ఇక్కడికి వచ్చి వన్ టైం ఫుడ్ డొనేట్ చేస్తున్నాం. ఇంకా మీది ఇంకెవరైనా ఉంటే వచ్చి ఫుడ్ డొనేట్ చేయొచ్చు.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారంగేణ దినదినాభివృద్ధిరస్తు తదాస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. దీర్ఘ సుమంగళి భవ, జన్మ సావిత్రి భవ, దీర్ఘాయుర్భవ, విద్యాయోగ్యత ఫలసిద్ధిరస్తు. శ్రీ సరస్వతి సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.